హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. పూలు పూయని మొండి మొక్కలు కూడా ఈ ఫర్టిలైజర్ ఇస్తే పూలు పూయాల్సిందేనండి. అలాంటి మంచి ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈరోజు మనం పూల మొక్కలకి నువ్వులతో ఫర్టిలైజర్ ఇద్దామండి. తెల్ల నువ్వులైనా పర్వాలేదు, నల్ల నువ్వులైనా పర్వాలేదు. నేనైతే తెల్ల నువ్వులు ఇస్తున్నానండి మొక్కలకి ఫర్టిలైజర్గా. చూపిస్తాను మీకు. ఇవి తెల్ల నువ్వులండి. మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, ఏ నువ్వులైనా పర్వాలేదు పూల మొక్కలకి. పూల మొక్కలు రెండు మూడు సంవత్సరాల నుంచి మన గార్డెన్లో పూలు పూయని మొక్కలు కూడా ఉంటాయి కదండి. అలాంటి పూల మొక్కలు కూడా ఈ ఫర్టిలైజర్ ఇస్తే పూలు బాగా పూస్తాయండి, మొక్క నిండా వస్తాయి. అలాంటి మొక్కలకి ఇవ్వాలండి ఈ ఫర్టిలైజర్ని. మన గార్డెన్లో రెండు మూడు మొక్కలు పూలు పూయటం లేదండి, అందుకని ఈరోజు నేను ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. అన్నీ పూస్తున్నాయండి మన గార్డెన్లో, ఎందుకంటే మనం రకరకాల లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూనే ఉన్నాము. అందుకని మన గార్డెన్లో ఉన్న పూల మొక్కలు పూలు పూస్తూనే ఉన్నాయి. టెక్సాస్ ఒకటి, మిల్లీ ఒకటి పూలు పూయటం ఆగిపోయాయండి. వాటి కోసమని ఈరోజు నేను నువ్వులతో తయారు చేసి ఫర్టిలైజర్ పూల మొక్కలకి ఇస్తున్నాను. ఈ ఫర్టిలైజరు అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి, ప్రతి ఒక్క పూల మొక్కకి ఇవ్వచ్చు. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన పూల మొక్కలు బలంగా, స్ట్రాంగ్గా పెరిగి కలకలలాడుతూ ఉంటాయి. అంతేకాదండి, మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తాయి. తెల్ల నువ్వుల్ని నేను మిక్సీ వేసానండి. మెత్తగా అవసరం లేదండి, కచ్చాపచ్చగా వేయండి. నువ్వులు నలిగి నలగనట్టుగా ఉండాలి, నువ్వులు అక్కడక్కడ కనపడుతూ ఉండాలి. అలా వేయండి మిక్సీ. నేను అలానే వేసానండి, మరీ పౌడర్గా చేయాల్సిన పనేం లేదు. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ తీసుకుని పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఫస్ట్ విరజాజి మొక్క నుండి స్టార్ట్ చేద్దామండి ఫర్టిలైజర్ ఇవ్వడం.
పెద్ద మొక్క అయితే రెండు స్పూన్లు వేయండి, చిన్న మొక్క అయితే ఒక స్పూన్ వేయండి, సరిపోతుంది. విరజాజి పెద్ద మొక్క కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా. అలా ఇచ్చేసి మట్టిలో కలిపేసేయండి. చాలా బలం అండి నువ్వులు మొక్కలకి. మరి మొక్కలకి బలం ఉంటేనే కదండి మొక్క నిండా పూలు వచ్చేది. అందుకని మనం అప్పుడప్పుడు బలానికి కూడా ఇస్తూ ఉండాలి. లిక్విడ్స్, కంపోస్ట్లే కాకుండా ఇలాంటివి కూడా ఇస్తూ ఉండాలండి అప్పుడప్పుడు మొక్కలకి. నువ్వులు, శనగపిండి, వేరుశనగ గింజల పొడి అట్లా రకరకాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. అప్పుడు మొక్కలు హెల్దీగా ఉంటాయండి గార్డెన్లో. మళ్ళీ మొక్కకి ఇద్దామండి. ఇది కొత్తగా నాటామండి మన గార్డెన్లో, ఒక నెల అవుతుంది. ఈ సమ్మర్కి పూలు పూయాలండి మల్లె మొక్క. చూడండి ఎంత పెద్దదో. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. ఇది వంద రూపాయల టబ్బులో ఉంది కదండి, దీనికి కూడా ఎక్కువ వేస్తున్నా. మనం ఎరువులు కానీ ఫర్టిలైజర్స్ కానీ ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా మట్టిని లూజ్ చేయాలి. మట్టిలో కలవాలండి మనం ఇచ్చినవి. అప్పుడు మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఫర్టిలైజర్ని. మనము ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు చుట్టూ వేయాలి. మనం మట్టిని లూజ్ చేయడం కూడా చుట్టూ చేయాలి అవకాశం ఉన్నంత వరకు. అవకాశం లేకపోతే ఏం చేయలేము. ఇలా మట్టిలో కలిపేసేయాలి. మన గార్డెన్లో వెర్బెనా కూడా బాగా పూసిందండి. ఈ తుఫాన్ దగ్గర నుంచి ఆగిపోయాయి ఫ్లవర్స్ వెర్బెనా. చూడండి, ఈ మొక్క కూడా ఇద్దాము ఫర్టిలైజర్ని. ఒకవైపే ఉందండి వెర్బెనా, ఒకవైపు ఏమో కొలియాస్ ఉంది, అందుకని ఒకవైపే ఇస్తున్నా. ఇప్పుడు లైట్గా లూజ్ చేద్దాము. మొక్క డిస్టర్బ్ అవ్వకూడదండి మనం లూజ్ చేసేటప్పుడు. డిస్టర్బ్ అయితే మొక్క చనిపోతుంది. జాగ్రత్తగా లూజ్ చేయాలి.
ఈ మొక్క టెక్సాస్ అండి, ఇదేమో రెడ్ మిల్లీ. ఈ మొక్కలు ఆగిపోయాయండి పూలు పూయడం మన గార్డెన్లో. ఈ రెండు పూసినప్పుడు మాత్రం మొక్క నిండా వస్తాయి. ఈసారి లేట్ అయిందండి పూలు పూయడం, అందుకని ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. బలం తగ్గినా కానీ పూలు పూయవండి, ఆగిపోతాయి. రెండు మొక్కలకి ఇస్తున్నా. ఇంకా లూజ్ చేద్దాము. ఇలా కలిపేసేయాలి మట్టిలో. ఇప్పుడు అన్ని మొక్కలకి వాటర్ ఇవ్వాలండి. ఇవాళ ఉదయం ఇవ్వలేదు, పైకి రాలేదు. అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చి దిగుతాను కిందకి, వీడియో అయిపోయిన తర్వాత. టెక్సాస్ పూలు మాత్రం చాలా బాగుంటాయండి, పింక్ కలర్లో ఉంటాయి. చూడండి, మొక్క కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే ఈ మొక్క కలర్ చాలా బాగుంటుంది, అలాగే పువ్వులు కూడా చాలా బాగుంటాయి. ఇంకా లాస్ట్ అండి, కనకాంబరాలకి ఇద్దాము ఫర్టిలైజర్ని. ఇవి కూడా కొత్తగా నాటుకున్న మొక్కలేనండి కనకాంబరాలు. మరి కనకాంబరాలు కూడా మనకి పుయ్యాలి మన గార్డెన్లో. ఈ రెండు కుండీల్లో వేసాను కనకాంబరాలు. ఈ రెండింటికి ఇచ్చేద్దామండి. ఇలాంటి మొక్కలకి ఇస్తే మొక్కలు పచ్చగా హెల్దీగా పెరిగి మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పువ్వులు వస్తాయండి. అందుకని మనం మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే ఫర్టిలైజర్స్ ఇస్తూ రావాలి. పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి ఫర్టిలైజర్, ఏదో ఒక ఫర్టిలైజర్. అప్పుడే మొక్కలు బాగుంటాయి గార్డెన్లో. నువ్వుల ఫర్టిలైజర్ ఇస్తున్నాను కనకాంబరాలకు కూడా. చాలా మొక్కలు ఉన్నాయి కదండి, ఎక్కువ ఇస్తున్నాను. దీనిలో కూడా ఇస్తున్నా. ఈ కుండీల్లో కూడా నాలుగు మొక్కలు ఉన్నాయండి, మొత్తం ఐదు ఉన్నాయి. చూద్దాం ఎలా వస్తాయో మరి.
ఇంకా కలిపేద్దాము మట్టిలో. కుండీ నిండా ఉన్నాయండి మొక్కలు, కొంచెం జాగ్రత్తగా లూజ్ చేయాలి. మనం ఇప్పుడు వాటర్ ఇస్తాం కాబట్టి సరిపోతుంది, ఇంకా మట్టి అబ్జర్వ్ చేసుకుంటుంది ఫర్టిలైజర్ని. మనం ఫర్టిలైజర్స్ కానీ కంపోస్టులు ఎరువులు ఏవి ఇచ్చినా కానీ కొంచెం వాటర్ కూడా ఇస్తే బాగుంటాయండి మొక్కలు. చాలా మొక్కలు ఉన్నాయి కదండి, మనం లూజ్ చేసేటప్పుడు వేలు కదిలాయనుకోండి మొక్కలు చనిపోతాయి. అందుకని జాగ్రత్తగా చేస్తున్నా నేను. మనం అవకాశం ఉంటేనే లూజ్ చేయాలండి, ఇంకా అవకాశం లేనప్పుడు వాటర్ ఇవ్వడమే. వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇంతవరకే చేయగలమండి ఈ కనకాంబరం మొక్కలకి. టబ్బు నిండా ఉన్నాయి కాబట్టి మొక్కలు. ఇప్పుడు మనం నువ్వుల ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలన్నిటికీ వాటర్ ఇద్దాము. విరజాజి మొక్కకి వాటర్ ఇస్తున్నాను. ఫర్టిలైజర్ ఇచ్చాం కదండి, ఇంకా వాటర్ ఇద్దాము. ఉదయము వాటర్ ఇవ్వలేదండి, ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చాం కాబట్టి వాటర్ ఇస్తున్నాను. మళ్ళీ మొక్కకి వాటర్ ఇస్తున్నా. వెర్బినాకి వాటర్ ఇస్తున్నా. ఇది మిల్లీ అండి, రెడ్ కలర్ మిల్లీ. చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. మొక్క నిండా వస్తే చాలా అందంగా ఉంటాయండి ఈ ఫ్లవర్స్.
ఇంకా లాస్ట్ అండి, కనకాంబరం మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. నువ్వుల ఫర్టిలైజర్ పూల మొక్కలకి చాలా బలం అండి. నువ్వుల ఫర్టిలైజర్ మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచడమే కాకుండా మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. ఈ ఫర్టిలైజర్ని పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి ఇస్తే మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరిగి కలకలలాడుతూ ఉంటాయి. మొక్కలకి చాలా బలం అండి. అందుకని ఈరోజు నేను మొక్కలన్నిటికీ నువ్వుల ఫర్టిలైజర్ ఇచ్చాను. ఇంకా వాటర్ ఇస్తున్నాను. మీరు కూడా మీ గార్డెన్లో ఉన్న పూల మొక్కలు పూలు పూయకపోతే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి.